Hi friends, welcome to Aasrithaa's creations. ఈ సీజన్లో చీమలు, దోమలు, ఈగలు, ఫ్రూట్ ఫ్లైస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇల్లంతా ఒక విధమైన వాసన వస్తూ ఉంటుంది. వాటన్నిటికీ చెక్ పెట్టి రామబాణం లాంటి ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసుకుందాము. దీనివల్ల ఇల్లంతా సువాసనగా ఉంటుంది, చీమలు ఈగలు అనేటివి రాకుండా ఉంటాయి. దానికోసం మామూలు నిమ్మకాయలైనా పర్వాలేదు, ఇలా ఎండిపోయిన నిమ్మకాయలు మనం పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వాటిల్ని కట్ చేసి కుక్కర్లో వేసి తగినంత వాటర్ యాడ్ చేసి 4-5 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని చల్లారిన తర్వాత వడగట్టి ఆ ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ను ఇందాక మనం వడగట్టినప్పుడు వచ్చిన వాటర్లో వేసి అంతా కలుపుకొని మళ్ళీ ఒకసారి వడగట్టుకొని దాంట్లో కొద్దిగా ఇడ్లీ సోడా అంటే వంట సోడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా వెనిగర్ కూడా యాడ్ చేసి చక్కగా అంతా కలుపుకొని తగినంత వాటర్ కూడా వేసి మనము స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేస్తే ఇంట్లో దోమలు ఈగలు రాకుండా ఉంటే మంచి స్మెల్ అనేది ఉంటుంది. అదేవిధంగా కౌంటర్ టాప్ కానీ స్టవ్ కానీ టైల్స్ కానీ ఏదైనా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎక్కడా కూడా మనకు బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఇల్లంతా ఒక మంచి అరోమా వస్తూ ఉంటుంది. ఎన్ని రోజులున్నా పాడవదు. దాదాపుగా ఇది ఒక నెల రోజులైనా మనము స్టోర్ చేసుకోవచ్చు. మనం వెనిగర్ వేస్తున్నాం కదా, పాడయ్యే సమస్య ఉండదు. చక్కగా మనము స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఇక్కడ మనం కౌంటర్ టాప్ పైన కానీ స్టవ్ పైన కానీ జిడ్డు పట్టిన టైల్స్ పైన కానీ ఈ వాటర్ని స్ప్రే చేసుకొని తుడిచామంటే జిడ్డంతా పోతుంది. అదేవిధంగా మన చేతులు ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే కూడా చేతులకు ఒకసారి కొద్దిగా లిక్విడ్ తీసుకొని కడుక్కున్నామంటే చేతులు కూడా స్మూత్గా వస్తాయి. దీంట్లో ఎలాంటి కెమికల్ లేదు. చాలా చాలా మంచి లిక్విడ్. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూసి బాగుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్ కూడా పెట్టండి. బాగలేకపోతే ఎందుకు బాగలేదనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మన స్టవ్ వెనక ఉండే జిడ్డంతా కూడా ఈ వాటర్ స్ప్రింకిల్ చేయడం వల్ల చాలా నీట్గా ఈజీగా క్లీన్ అవుతుంది. స్ప్రింకిల్ చేసి అప్పటికప్పుడే నీట్గా తుడిచేసుకోవచ్చు. టైల్స్ అంతా మెరుస్తూ ఉంటాయి. కౌంటర్ టాప్ చూడండి, ఇక్కడ కూడా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. నేను మామూలుగా వాటర్ బాటిల్లో వేసి హోల్స్ చేసేసాను మూతకి, దాంతోనే నేను ఇక్కడ స్ప్రింకిల్ చేస్తున్నాను. మన దగ్గర స్ప్రే బాటిలే ఉండాల్సిన పని లేదు. ఆలోచిస్తే ఎన్నో ఐడియాస్ వస్తాయి. మీ ఐడియా కూడా నాకు ఒకసారి షేర్ చేయండి. మీరైతే ఏం చేస్తారో కూడా ఇలాంటి ఎండిన నిమ్మకాయలను అనేది కామెంట్ కూడా చేయండి. మన ఛానల్లో మనీ టిప్స్ అదేవిధంగా న్యాచురల్ లిక్విడ్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి.